అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, మనసున్న వారి కోసమే పీ ఫోర్ అమలును మూడు నెలలకోసారి మదింపు చేస్తాం, ఆడబిడ్డల ఆర్థిక అభివృద్ధికే పథకాలు, పీ ఫోర్ ప్రారంభ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు. నిన్న పీ ఫోర్ కార్యక్రమాన్ని అంటే గత ఐదారు నెలల నుంచి మదింపు చేసి కార్యక్రమానికి ఒక రూపు తెచ్చి ఈరోజు నిన్న దీన్ని అఫీషియల్గా ప్రభుత్వ పరంగా దీన్ని మొదలుపెట్టడం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పీ ఫోర్ కార్యక్రమం ప్రారంభోత్సవంలో భాగంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా తము తను తను తీసుకున్నటువంటి రెండు వందల యాభై కుటుంబాల బంగారు బంగారు కుటుంబాలను కూడా నిన్న అక్కడికి రప్పించి వాళ్ళని వాళ్ళని విలేకరుల మీటింగ్లో విలే విలేకరుల సమావేశంలో చూపి మీటింగ్లో చూపించడం జరిగింది. అదేవిధంగా అనేక మంది ఔత్సాహిక అనేక మంది పారిశ్రామికవేత్తలు, ఎన్ఆర్ఐలు అందరూ కూడా కొన్ని ప్రైవేటు కంపెనీలు కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ టాటా ట్ర టాటా ట్రస్ట్, హెచ్సిఎల్ లాంటి కొన్ని కంపెనీలు కూడా వాళ్ళ పరిధిలో కొన్ని కుటుంబాలని, ఈ పదులు కావచ్చు వందలు కావచ్చు, ఈ పీ ఫోర్ కార్యక్రమంలో దత్తత తీసుకొని వాళ్ళ కుటుంబాలలో వెలుగులు నింపటానికి సమాయత్తం కావటం జరిగింది. నిజంగా ఇది పూర్తి స్థాయిలో కానీ అమలు జరిగి కరెక్ట్గా దీన్ని కానీ జరిగినట్లయితే చాలా అద్భుత కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధికి ఎంతో ఉపయోగపడేటటువంటి కార్యక్రమం వల్ల కొన్ని వేల కుటుంబాలు బాగుపడేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం అమలుపరిచినటువంటి విదేశీ విద్యా విధానం, ఈ విదేశీ విద్య అంబేద్కర్ విదేశీ విద్య అనే స్కీముని ఉపయోగించుకొని చాలామంది విదేశాల్లో పోయి చదువుకొని అక్కడే స్థిరపడిపోయారు. వాళ్ళు ఇప్పుడు సొంతంగా కంపెనీ స్థాపించేటటువంటి స్థాయిలో ఉండి వాళ్ళు ఇప్పుడు ఈ పీ ఫోర్ కుటుంబంలో మార్గదర్శులుగా మారుతున్నారు. ఇది కొంత ఆశ్చర్యకరమైన విషయం, అద్భుతమైన విషయం. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఉన్నటువంటి బంగారు కుటుంబాలు భవిష్యత్తులో కూడా మార్గదర్శులుగా మారాలి అనేది మన ముఖ్యమంత్రి గారి యొక్క అభిలాష. ఖచ్చితంగా ఇదిగా ఇది సక్సెస్ఫుల్గా జరిగినట్లయితే అది జరుగుతుంది. మనం చూస్తున్నాం ఈ కార్యక్రమంలో కొన్ని విచిత్రమైన ఎన్నో పేద కుటుంబాలు వాళ్ళకి అంటే అది దైవానుగ్రహం కానీ ఏదైనా కావచ్చు, వాళ్ళ కుటుంబాలు విచిత్రమైన పరిస్థితుల్లో ఉండి చాలా పేదరికంలో ఉండి సమస్యల్లో ఉన్నటువంటి కుటుంబాలు కూడా ఈ పీ ఫోర్ కార్యక్రమం వల్ల బయటపడేటటువంటి అవకాశం ఉంది.
మానవత్వంతో పనిచేద్దాం చంద్రబాబు. అంతా ఏదో ఒకరోజు చనిపోయే వాళ్ళమే, అది వెనక ముందనేది ఉంటుంది. కాబట్టి మనం సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని దానం చేసి పేద ప్రజలకు ఉపయోగించి వాళ్ళ కుటుంబాలు బాగుపడట బాగుపడటానికి మనం మానవతా దృక్పథంతో మానవత్వంతో పనిచేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు పిలుపునివ్వటం జరిగింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక పారిశుద్ధ కార్మికురాలు కూడా మార్గదర్శిగా ఉండి కుటుంబాన్ని దత్తత తీసుకోవటం జరిగింది. పారిశుద్ధ కార్మికురాలకు ఆదాయం ఎంత, ఆస్తి ఎంత అనేది ఇక్కడ విషయం కాదు, ఆమె మనసు, ఆమె ఆలోచన విధానానికి ఇక్కడ మనం మెచ్చుకోవచ్చు. నేరం చేస్తే ప్రధానికైనా ఉద్వాసనే. నేడు పార్లమెంట్లో బిల్లు, జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరణ. ఈరోజు మూడు కీలకమైన బిల్లులు అమిత్ షా పార్లమెంట్లో ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఉంది. ఆ బిల్లులో ప్రధానంగా నేరం చేసిన చేస్తే ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ముప్పై రోజుల కంటే ఎక్కువ జైల్లో ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ పదవిని కోల్పోతారు. అది ఇంకా జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదాను కూడా పునరుద్ధరించడానికి బిల్లు పెడుతున్నారు. ఈ మూడు బిల్లుల మీద చర్చ జరిగి మరి ఆమోదం పొందుతాయా లేదా పార్లమెంటరీ పార్లమెంటరీ స్థాయి సంఘ కమిటీకి పోతాయనేది మనం చూడాలి. దీని మీద ప్రధాన ప్రతిపక్షాలను ఏమారోపిస్తున్నాయంటే ప్రతిపక్షాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రాలను వేధించడానికి ఈ చట్టాలు తెస్తున్నారు. అంటే ఏదొక కేసు పేరుతో ప్రతిపక్ష పార్టీల యొక్క ముఖ్యమంత్రుల్ని, అంటే ఇండియా కూటమి పాలిత రాష్ట్రాలలో ఉండే ముఖ్యమంత్రుల్ని కేసుతో వేధించి అరెస్టు చేసి వాళ్ళని పదవి కోల్పోయే విధంగా చేయటానికే వీళ్ళ ప్రయత్నం అంతా. ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో ఉండే ముఖ్యమంత్రుల జోలికి ఎట్టి పరిస్థితుల్లో ఎల్లరు అని చెప్పి ప్రతిపక్షాలు దీని గురించి విమర్శను ఎక్కుపెడుతున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ప్రతిపక్షాల అభ్యర్థి justice B Sudarshan Reddy. Supreme court న్యాయమూర్తిగా రిటైర్ అయినటువంటి బి సుదర్శన్ రెడ్డి ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి చెందినవారు. ఇండియా కూటమి తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది. ఈరోజు రేపు నామినేషన్ వేసేటటువంటి అవకాశం కూడా ఉంది. సునీత దంపతులకు సుప్రీంకోర్టులో ఊరట. వారితో పాటు సిబిఐ అధికారి రామ్ సింగ్పై కూడా కేసులు కొట్టివేత. వివేకా మాజీ పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదుతో ఈ ఇద్దరి మీద కేసులు విచారణకు ఆదేశించడం జరిగింది. ఇది చట్టాన్ని దుర్వినియోగం చేయడమే, అందుకే ఈ కేసులను కొట్టేస్తున్నామన్న ధర్మాసనం. వివేకా హత్య కేసులో తదుపరి దర్యాప్తు అవసరమా కాదా అనేది తేల్చి చెప్పాలని సిబిఐకి ఆదేశం.
నిన్న సుప్రీంకోర్టులో చాలా కీలక పరిణామాలు జరగడం జరిగింది వివేకా కేసుకు సంబంధించి. ఎందుకంటే ఇక్కడ సునీత, వివేకానందరెడ్డి కుమార్తె సునీత ఏమో అవినాష్ రెడ్డి బెయిలు మరియు మిగిలిన ముద్దాయిల యొక్క బెయిలు రద్దు చేయమని కోర్టులో కేసు వేయడం జరిగింది. అదే సమయంలో అక్కడ వివేకానంద పిఏగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి అప్పటి ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో సునీత సునీత హస్బెండ్ రాజశేఖర రెడ్డి మరియు అప్పుడు సిబిఐ అధికారి రామసింగ్ మీద కేసులు పెట్టడం కూడా జరిగింది. ఈ కేసుల గురించి సుప్రీంకోర్టు మాట్లాడుతూ ఇది ఎటువంటి టెక్నికల్ టెక్నికల్ ఎటువంటి రియాలిటీ లేకుండా ఈ కేసులు పెట్టడం జరిగింది, అందువల్ల వీటిని క్వాష్ చేస్తున్నామని చెప్పి ఈ రెండు కేసులు కూడా కొట్టివేయడం జరిగింది. అదే సమయంలో వివేకానంద రెడ్డి మీద కేసు సిబిఐ విచారణ అవసరమా లేదా అనేది మీరు తేల్చి చెప్పాలి అని సిబిఐని ఆదేశించడం కూడా జరిగింది. ఈ సమయంలో సిబిఐ కూడా బెయిల్ రద్దు చేయటానికి సుముఖంగానే ఉన్నాం, బెయిల్ రద్దు చేయాల్సిందే అని కూడా చెప్పినట్లు సుప్రీంకోర్టులో తెలుస్తున్నది. ఈ కేసు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీకి వాయిదా వేయటం జరిగింది. చాలా ఆశ్చర్యకరమైన పరిణామాలు జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. భారత్ చైనా సంబంధాలు ప్రపంచ శాంతికి కీలకం. వాంగ్ యూతో భేటీ తర్వాత మోదీ వ్యాఖ్య, మనం శత్రువులం కాదు భాగస్వాములం అన్న చైనా మంత్రి. అరుదైన ఖనిజాల ఎగుమతికి బీజింగ్ అంగీకారం, ఇరు దేశాల సంబంధాలు మెరుగయ్యాయి దోబాల్. భారత్ చైనా ఎప్పుడు కూడా ఉప్పు నిప్పులాగా ఉండేటటువంటి విషయాలు, అంటే ఎప్పుడు కూడా చైనా మనకు వ్యతిరేకంగా ఉండే పాకిస్తాన్ మన మీదకి ఎగదోలుతూ ఉంటుంది. సరే, మారిన పరిణామాల మధ్య అమెరికా సుంకాల ప్రభావం ఏదో కానీ చైనా భారత్ చైనా స్నేహ సంబంధాలు చిగురించాయి. దానివల్ల అధికారుల స్థాయిలో బీజింగ్లో సమావేశం కావడం జరిగింది. మోడీ వాంగ్ యూతో భేటీ కావటం జరిగింది. మనం శత్రువులం కాదు భాగస్వాములం అన్న చైనా మంత్రి అరుదైన ఖనిజాలు బీజింగ్ నుంచి మన భారత్కి ఎగుమతి చేయడానికి చైనా అంగీకారం తెలియజేసింది. ఇది దీనివల్ల ఇరు దేశాల మధ్య సంబంధాలు మెరుగయ్యేటటువంటి అవకాశం ఉంది. తిరుమల కొండపైకి ఉచిత ప్రయాణం, స్త్రీ శక్తి పథకానికి అపూర్వ స్పందన స్పందన ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ. ఇంకొక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్నదాకా ఘాట్ రోడ్లో తిరుమల కొండ శ్రీశైలం పోయేదానికి ఈ ఉచిత పథకం వర్తించదని చెప్పడం జరిగింది. ఇక మీదట తిరుమల ఘాటుకు కూడా ఉచితంగా ప్రయాణించవచ్చు అనే ఒక కీలకమైన నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ వెల్లడించడం జరిగింది. ఇకపోతే సాక్షి దినపత్రికను తీసుకున్నట్లయితే ఉపరాష్ట్రపతి బరిలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి.
ఈరోజు రేపు నామినేషన్ వేసేటటువంటి అవకాశం ఉంది. పింఛన్లు కకావికలం, కొత్తగా ఇవ్వ కొత్తవి ఇవ్వకపోగా ఉన్నవే ఏరువేత, ఏడాదిలో నాలుగున్నర లక్షల పింఛన్లు అవుట్. ఇది సాక్షి దినపత్రికలో రాసినటువంటి ప్రధానమైన వార్త. అవును, గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో వైసీపీ కార్యకర్తలకి అర్హత లేకపోయినా కూడా పింఛన్లు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరిగిందంటే డబ్బులు అప్పు తేవటం, ప్రభుత్వ ఆస్తులు తనాఖా పెట్టి అప్పు తేవటం, ఆ అప్పుని కార్యకర్తలకు వెదజల్లటం, సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఒకవైపుకి, forty percent twenty twenty five thirty forty percent కార్యకర్తలకు వెదజల్లటం, ఇదే పని జరిగింది. పింఛన్లు అప్పుడు పెద్ద ఎత్తున పింఛన్లు కూడా ఇవ్వటం జరిగింది. ఈ పింఛన్లు అర్హత లేని వాళ్ళు, యాక్చువల్గా అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళే పింఛన్లకు అర్హులు. చాలామంది వాళ్ళ ఆధార్ కార్డులో ఏజ్ మార్చుకొని పింఛన్లు పొందడం కూడా జరిగింది. ఇంకపోతే దివ్యాంగుల పింఛన్లు, ఈ దివ్యాంగుల పింఛన్లు అనేవి మామూలు పింఛన్ కంటే కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ దివ్యాంగ పింఛన్లు అనేది అరాకొర అర్హత లేకపోయినా కూడా ఏదో కొంత వైకల్యాన్ని వైకల్యాన్ని పెట్టి వాళ్ళు దివ్యాంగుల సర్టిఫికేట్ తీసుకొని దివ్యాంగులుగా చలామణి అవుతూ వాళ్ళు పింఛన్ తీసుకోవడం జరిగింది. దీనివల్ల ప్రభుత్వానికి పెద్ద ఎత్తున నష్టం వస్తుంది. అంటే అర్హులు దీనివల్ల అర్హులకు అన్యాయం జరుగుతుంది. అర్హత లేని వాళ్ళకి పింఛన్లు ఇస్తున్నారు, అర్హులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి అర్హత లేని వాళ్ళని ఏరివేసి అర్హులకు ఇవ్వాలనేది ప్రభుత్వ ఆలోచన. ఇక విచిత్రం ఏంటంటే కొంతమంది భర్త చనిపోయాడని భార్యలు కూడా పిన్ పింఛన్ తెచ్చుకొని ఉన్నటువంటి పరిస్థితులు అప్పటి పరిస్థితులు. అటువంటి పింఛన్లు వేరువేయటంలో తప్పే ఉంది. అనర్హుల్ని ఏరివేయటంలో ఎటువంటి తప్పు లేదు. అర్హత అర్హత ఉంటే పింఛను పోయే సమస్యే లేదు. కాబట్టి అటువంటి అనర్హులకి పింఛన్లు తీసేసి అర్హులకి ఇవ్వాలనేది ప్రభుత్వ ఆలోచన. కాబట్టి ఆ విధానంలో అనర్హులుగా ఉన్న పింఛన్లన్నింటిని కూడా ఏరివేయటానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల నుంచి కూడా పెద్ద ఎత్తున పింఛన్లు అనర్హులు కోల్పోయేటటువంటి అవకాశం ఉంది. దాని మీద సాక్షి ఏదో పెద్ద ఇక్కడ ప్రభుత్వం ఏదో ప్రజలకు ద్రోహం చేస్తున్నట్టు పింఛన్లు కకావికలం, కొత్తవి ఇవ్వబోగా ఉన్నవే వేరువేత అని రాయటం జరిగింది. ఇది ప్రజలను తప్పుదోవ పట్టించే నిర్ణయం. అది ఎవరైనా కావచ్చు, ప్రభుత్వం అనర్హులకు అనేది ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇవ్వటమే పెద్ద గొప్ప ఇప్పుడుండే పరిస్థితుల్లో. అటువంటప్పుడు అనర్హులకి పింఛన్లు ఎలా ఇస్తుంది? కాబట్టి దీంట్లో పింఛన్లు వేరు వేయటంలో ఎటువంటి తప్పు లేదు. అది ఖచ్చితంగా కూడా జరగాలి జరగాలి. అర్హులకు చాలా త్వరగా పింఛన్లు అందించేటటువంటి నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకోవాలి. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.